ఒక గాంజాయి బ్యాచ్ల్ని, రౌడీ బ్యాచ్ల్ని పెంచి పోషించేవాడు ఇగో ఈ పిల్లోడు ఎవడో జాకీర్ అంటే వీడు. హైదరాబాద్లో గాంజాయి కేసులో దొరికిన వ్యక్తి. ఈయన ఎవడో మీకు తెలుసు కదా, గాంజా బ్యాచ్కి డాన్ ఇడు, గాంజాయి బ్యాచ్కి డాన్. ఇగో ఇతను హైదరాబాద్లో కూకట్పల్లి దగ్గర చాద్గిరి గుట్ట అనుకుంటా పోలీస్ స్టేషన్ కేసులో దొరికాడు. అంటే ఏ రకమైన మనస్తత్వమో చూడండి. ఇగో ఈ మేడం గారు తెలుసు కదండి, మేడం గారి దగ్గర కూడా తీసుకెళ్ళిన వ్యక్తి వీడు. వీడి పేరు ఏదో, ఏం పేరు, జాకీర్, జాకీయా, జాకీ అంట వీడి పేరు. ఇలాంటి వ్యక్తులు గాంజాయి బ్యాచ్కి డాన్ ఈడు, ఈ వ్యక్తి గాంజాయి బ్యాచ్కి డాన్. ఇక గాంజాయి బ్యాచ్ వీళ్ళు. ఈ గాంజాయి డాన్కి పక్కన ఉన్నవాడు బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమము చేసే గాంజాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు వీళ్ళు? వీళ్ళ మనకి ఎమ్మెల్యేలు, వీళ్ళ ఫోర్ ట్వంటీలు వీళ్ళు, వీళ్ళ నా గురించి మాట్లాడేది.
ఇప్పుడు భరత్రామ్ నేను అడుగుతున్నా, ద్వారంపూడి వికాస్ రెడ్డి ఎవరు బాబు? మూడు వందల కేజీలు గంజాయితో దొరికాడు, నీతో ఫోటోలు ఉంటాయి, నీతో సైకిల్ తొక్కుతాడు. విక్రమ్ రెడ్డి నీతో సైకిల్ తొక్కుతాడు, వైవి సుబ్బారెడ్డి గారితో ఫోటోలు దిగుతాడు, నువ్వు అంటావు. మిథున్ రెడ్డి గారితో ఫోటోలు దిగుతాడు, నువ్వు అంటావు. కానీ నోరు మెదపవు. ఏ ఎందుకంటే ఈ వ్యవస్థ అన్నిటికీ బిగ్ బాస్, గంజాయి వ్యాపారం బిగ్ బాస్ మార్గాని భరత్.
జై భారత్. నేను మీ కృష్ణ చైతన్య, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్రీ కె మాధవీలత గారిని కలిసి నేను ఒక అర్జీ విన్నవించుకోవడం జరిగింది. ఆ అర్జీలో నేను ప్రధానంగా ఆవిడని కోరింది ఏంటంటే, గత కొన్ని నెలల నుంచి రాజమహేంద్రవరంలో జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలపైన అధికార ప్రతిపక్ష నాయకులు వారి యొక్క విమర్శలను చేశారు. ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారు గంజాయి బ్యాచ్కి, బ్లేడ్ బ్యాచ్కి డాన్ అని మార్గాని భరత్రామ్ గారు విమర్శించగా, మార్గాని భరత్రామ్ గారు గంజాయి బ్యాచ్కి, బ్లేడ్ బ్యాచ్కి మరి మరి అదేవిధంగా స్మగ్లింగ్కి పాల్పడుతున్న బ్యాచ్లకి నాయకుడని, బిగ్ బాస్ అని ఆదిరెడ్డి వాసు గారు విమర్శించడం జరిగింది. ఈరోజు వీరిద్దరు కూడా సిటీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేశారు. అసలు వీరు వీరిద్దరిలో డాన్ ఎవరు, బిగ్ బాస్ అని ఎవరు అని తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఎంతైనా ఉంది. కాబట్టి మాధవీలత గారికి నేను ఇచ్చిన అర్జీలో కోరింది ఏమనగా, వీరు అనేక మార్లు ప్రెస్ మీటుల్లో ఒకరినొకరు విమర్శించుకున్నారు కాబట్టి ఈ గంజాయి వల్ల, బ్లేడ్ బ్యాచ్ వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయ్యే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఒక యువత గంజాయికి బానిసలైతే వారి కుటుంబం, అతని భవిష్యత్తు కూడా పాడవుతుంది. అదేవిధంగా బ్లేడ్ బ్యాచ్ వల్ల ఎంతోమంది ప్రాణాలకు కూడా హాని ఉంది. కాబట్టి అసలు నిజంగా ఈ బ్లేడ్ బ్యాచ్కి డాను, బిగ్ బాస్ ఎవరు, ఇది ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరాను. సో నేను ఆవిడకి ఇచ్చిన అర్జీలో కోరింది అంటే, పోలీస్ శాఖ వారికి నా యొక్క అర్జీని కలెక్టర్ గారు ద్వారా ఫార్వర్డ్ చేసి విచారణ జరిపించి అసలు ఇక్కడ జరుగుతున్న నేర ప్రవృత్తిని ప్రోత్సహిస్తున్న వాళ్ళు ఎవరో ప్రజలకు చెప్పాల్సిందిగా కోరాను. మరో రెండు రోజులు ఆగి మరలా ఆవిడని కలిసి నా అర్జీ మీద పురోగతి తెలుసుకుంటాను. కల్చరల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రాజమహేంద్రవరానికి ఉన్న పేరు. ఈ రాజమహేంద్రవరాన్ని అలాగే కల్చరల్ క్యాపిటల్గా ఉంచుతాం. ఈ రాజమహేంద్రవర వరం ప్రశాంతతను కాపాడుతామని జై భారత్ నేషనల్ పార్టీ ద్వారా మీ అందరికీ వాగ్దానం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.